మరి గత జన్మలో చేసినటువంటి పాపముల కారణంగా నాకు ఇప్పుడు ఆపద వస్తే క్షిప్రం హంతి చ తత్సర్వ విపత్తీః. గత జన్మలలో చేసిన పాపముల కారణముగా ఈ జన్మలో నీ పురుష ప్రయత్నము చేత నువ్వు తప్పించుకోవడానికి వీలు కానంత పెద్ద పెద్ద ఆపదలు దైవం యొక్క శాసనము చేత వచ్చేస్తుంటే వాటిని గురువుగారు తప్పించగలరు. కాబట్టి క్షిప్రం, అందులో అనుమానం లేదు, ఉత్తర క్షణంలో తీయగలరు. గురువు అనుగ్రహం ఈశ్వరానుగ్రహం అంతే. క్షిప్రం హంతి చ తత్సర్వ విపత్తీః పాదాంభోజాధస్త నిపాత స్మృతిమీశం నితాపస్మృతిమీశం. ఎవరు అట్లా ఆయనని ధ్యానం చేస్తున్నారో వాళ్ళ అజ్ఞానాన్ని ఆయనే తీసేస్తాడు. ఇప్పుడు అన్నం వండుకునేవాడు ఏం చేస్తాడు? బియ్యం కడుగుతాడు, ఏదో బియ్యం గిన్నెలో పోస్తాడు, ఓ డబ్బా పోస్తే 2 డబ్బాలు నీళ్లు పోస్తారు. పోసి గిన్నెలో పెట్టి కుక్కర్లో పెట్టి అదేదో ఆ రబ్బర్ది పెట్టి జాగ్రత్తగా రెండూ కలిపి పెట్టామా లేదా చూసి పైన ఆ బరువు పెట్టి వదిలేస్తే అన్నం వండుతారా? కింద అగ్నిహోత్రం పెట్టాలి. పెడితే లోపల ఉన్న ప్రతి బియ్యపు గింజ మెతుకైపోయిందా లేదా అస్తమానం మూత తీసి చూడక్కర్లేదు, ఉడికిపోయిందని అది కూత కూస్తుంది కాదు. అప్పుడు అన్నం అయిపోయిందని చెప్పి ఏం చేస్తారు? అగ్ని నిరసనం చేసి కొంచెం చల్లారిన తర్వాత జాగ్రత్తగా మూత తీస్తే వేడి అన్నం భర్తకి వడ్డించేస్తారు. కాబట్టి ఆయన ఏం చేస్తారు అంటే భక్తుల అజ్ఞానమును పారద్రోలుతారు. అన్నీ తీసుకెళ్ళి గిన్నెలో పెట్టేస్తే అగ్నిహోత్రం అన్నం వండేసినట్టు ఆయన మీద భక్తి మనకుంటే ఆయనే మనకి అజ్ఞానాన్ని తీసేస్తాడు. అట్లాంటి దక్షిణామూర్తున్నారే, ఆయన మనకి ఎదురుగుండా ఒక రూపంతో కనపడుతున్నా తం ప్రత్యంచం దక్షిణవక్త్రం కలయామి. ఆయన ఈ ప్రపంచమున కన్నా వేరుగా ఉండేవారు సుమా, ప్రపంచమునందు అంతర్భాగం మాత్రం కారు సుమా దక్షిణామూర్తి అని చెప్పడం. అంటే ప్రసన్నవదనాంభోజాయ నమః అంటే నువ్వు ఆశ్రయించడానికి ఇంకా అంతకన్నా ప్రసన్నంగా, అంత తేలికగా, అంత హాయిగా నువ్వు ఏ బెంగ పెట్టుకోకుండా వెళ్ళి కూర్చోవచ్చు. అంటే ఇప్పుడు వెళ్ళి కూర్చుంటాను కానండి, నేను ఎట్లాంటి వాడినో తెలిసేసుకున్న తర్వాత నేను చెప్పక్కర్లేదుగా, ఆయన చూస్తే పట్టుకోలేరేంటి? నన్ను చూసి నా సంగతి ఏమిటో ఆయనకి తెలిసిపోగానే భ్రుకుటి ముడిపడిపోయి చిటపటలాడతారా? అలా ఉండదబ్బాయి, ఆయనకి రాగద్వేషాలు ఉండవు. ఆయన చేసేది ఏమిటి అంటే ఉద్ధరణ ఒక్కటే. ఆయన నిన్ను ఏమీ పాడు చేయరు. ఇంకా భగవంతుడు కూడా కర్మఫలప్రదాత కాబట్టి అబ్బాయి ఎందుకు తప్పు చేశావు అని ఇలా వేలు చూపిస్తాడేమో. గురువు అట్లా చూపించరు. గురువు అంటే క్షమించుట. ఆయనకి తెలిసున్న ఒకే ఒక విద్య ఏమిటంటే మళ్ళీ తప్పు చేయకుండా చూడడానికి కోపం నటించడమే తప్ప లోపల ప్రేమైకమూర్తి, కరుణ కలిగిన వారు, అది ఆయన ప్రసన్నత్వం అని చెప్పడానికి అంత అద్భుతమైనటువంటి నామాన్ని అన్వయం చేసి ప్రసన్న వదనాంభోజాయ నమః అని పిలిచారు. 26వ నామంలో పరమార్థ ప్రకాశకాయ నమః అంటున్నారు. అంటే అసలు మనకి ఏది కావాలో, ఏ పరమ ప్రయోజనం మనకి కావాలో ఆ పరమ ప్రయోజనం అసలు నువ్వు పొందాలని మనకి అర్థమయ్యేటట్టు చెప్పేవారు ఆయనే. ఎందుకని అంటే లోకంలో ఒక లక్షణం ఉంటుంది, అజ్ఞానము ఏర్పడడానికి ఏ విధమైనటువంటి శిక్షణా కేంద్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏమండి నాకు బాగా కామం కలగాలి అందుకని శిక్షణా కేంద్రానికి వెళ్తానని ఎవరు అడగరు. కామం అంటే అస్తమానం స్త్రీ పురుష సంబంధం అనుకోకూడదు, కోరికలు పుట్టడం. కోరికలు పుట్టడానికి నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, కోపం పుట్టడానికి శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, లోభం కోసం అంటే నేను దాచుకోవాలన్న భావం కోసం ఎక్కడైనా నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలండి, బొత్తిగా అసలు నేను దాచుకోవాలన్న బుద్ధి ఏర్పట్టలేదని ఎవరైనా అంటే అసలు నమ్మలేం. వాటికి శిక్షణా కేంద్రాలు ఉండవు. శిక్షణ దేనికి ఉండాలంటే అజ్ఞానం పోవడానికి ఉండాలి. శంకర భగవత్పాదుల యొక్క అవతార ప్రయోజనం ఏమిటంటే ఎవరో ఒకరికి కాదు, సమస్త మానవాళికి, ఒక దేశమునందు ఒక కాలమునందు కాదు, దేశకాలములతో నిమిత్తం లేకుండా ఎప్పటికీ పనికొచ్చేటటువంటి సందేశాన్ని లోక